వాళ్ళ మీద ఉండేటివి. కర్నూలు ఈనాడు ఆఫీసు, Munagalapadu, survey number eighty, అది నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్. అది ఈరోజు రామోజీరావు వాళ్ళు తీసుకున్నారు. దాని మీద ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని కలెక్టర్ ఆదేశిస్తే సర్వే కూడా చేసినారు. సర్వేర్ సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చినాడు, ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని. కలెక్టర్ వీరపాండ్యన్ గారు ఉన్నప్పుడు ఆ వక్ఫ్ బోర్డు, ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి, ఉషోదయ వాళ్ళ పేరుతో క్యాన్సిల్ చేయమని కలెక్టర్ గారు రిజిస్ట్రార్కు లెటర్ రాసినారు. ఈరోజు కూడా దాన్ని ఇది తీసుకుంటే, అడంగల్ రిపోర్ట్ తీసుకుంటే మసీద్ ఇనాం, మసీద్ ఇనాం అని ఉంది, ఈ రోజుకుంది. దీనికి సమాధానం చెప్తారా? నేనే నిరాధార ఆరోపణలు చేయలే, రికార్డెడ్గా మాట్లాడుతుండా. కలెక్టర్ ఇచ్చినటువంటి క్యాన్సిలేషన్ ఆర్డర్ మాట్లాడుతుండా, వేరేదే మాట్లాడలే.